పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం గొంది గ్రామం నుండి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన తొలి అడుగు కార్యక్రమానికి ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్, టీడీపీ ఇన్ఛార్జ్ పొత్తూరి రామరాజు ప్రారంభించారు. ఎమ్మెల్యే నాయకర్ మాట్లాడుతూ గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఉందని ఇంటింటికి వెళ్లిన ఆ కుటుంబ సభ్యులు చెబుతున్నారని, తల్లికి వందనం ఆ ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి లబ్ధి పొందారని, గత ప్రభుత్వంలో అయితే ఇంట్లో ఒకరు మాత్రమే ఈ పథకం వచ్చేదని, అయితే ఆ ఇంట్లో కరెంటు బిల్లు ఎక్కువ వస్తే పథకం ఆ ఇంట్లో పొందేవారు కాదని, ఈ ప్రభుత్వంలో అటువంటిదేది కాకుండా తల్లికి వందనం, వంట గ్యాస్ పథకాలు వర్తింపచేయని కూటమి ప్రభుత్వం పాలన బాగుందని, గ్రామాల్లో ఇంటింటికి వెళ్తుంటే చెప్పటం ఆనందంగా ఉందని, సంక్షేమ పథకాలు ఒకటే కాదని అభివృద్ధి మీద కూడా దృష్టి సారిస్తారని, లక్షల కోట్లతో ఇండస్ట్రియల్ రావడానికి రెడీగా ఉన్నాయని, కూటమి ప్రభుత్వం రాగానే పెన్షన్ 4000 చేశారని అన్నారు. అలాగే సూపర్ 6 లోని సంక్షేమ పథకాలని ఇస్తామని ఎమ్మెల్యే అన్నారు.
మరి మీ తల్లికి వందనం వస్తుందా? మీ ఇంట్లో పిల్లలకి ఎంతమంది ఉన్నారు? పోల్ సెట్ తర్వాత ఎవడన్నా బాగున్నారన్నా?
ఎమ్మెల్యే గారు ఇటే సీనియర్ అంటే సత్యబాబు గారు.
రేపు పోల్ సెట్ వరకు ఎటు వెళ్ళాలి ఇప్పుడు?
సత్యబాబు గారు కనపడతలేదు ఇందులో.
ఈజీగా
మాట్లాడు.
అమ్మ తల్లికి వందనం వస్తుందా? మన ఇంట్లో ఉన్నాయమ్మా చిన్న పిల్లల మరి ఏం పథకాలు ఎవరు ప్రభుత్వ పథకాలు ఎవరు రాలేదా మనకి? మీకు గతంలో ఇవ్వలేదు ప్రభుత్వం అలాగా ఇచ్చిందా? అలాగే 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 అలాగే
అన్న మొబైల్ అనుకుంటున్నా.
అలాగే మీ ఆశీర్వాదాలు ఉండాలి మాకు. తెలియజేసుకుంటూ మరి ఈ రోజున మరి నర్సాపురం నియోజకవర్గంలో మరి నర్సాపురం మండలం గొంది గ్రామం, అదేవిధంగా చిట్టవరం గ్రామం, నర్సాపురం పట్టణం 1వ వార్డులో కూడా ఈరోజు మేము అందరూ ఈ కూటమి నాయకులందరూ కూడా పెద్దలు రామరాజు గారు కానీ, అదే తెలుగుదేశం పార్టీ నాయకులు, మరి జనసేన పార్టీ నాయకులు, మరి బీజేపీ పార్టీ నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా అంటే ప్రజల వద్దకు వెళ్ళి అంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు మేము అధికారంలోకి వచ్చి 2024లో ఈ కూటమి అధికారంలోకి వచ్చి ఒక 1 ఇయర్ అవడంలో తొలి అడుగు కార్యక్రమం ద్వారా ప్రజల వద్దకు వెళ్ళి ఈ పరిపాలన ఏ రకంగా ఉంటుందన్న ఆలోచనతో మేమందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మరి దానిలో భాగంగా ఈరోజు నరసాపురం నియోజకవర్గంలో ఈ కూటమి నాయకులతో మేమందరూ కూడా ఇక్కడ గొంది గ్రామం, ఈ గ్రామాల నుంచి మేము పర్యటన చేస్తున్నాం. అంటే ప్రజలు కూడా మేము మరి పరిపాలన ఏ రకంగా ఉంటుందన్నది కూడా వారితో మేము మాట్లాడటం జరుగుతుంది. అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చూసుకుంటే కనుక ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా వాళ్ళు మాట్లాడే విధానం కానీ చాలా హ్యాపీగా ఆనందంగా వాళ్ళందరూ ప్రజలందరూ ఉన్నారు. పథకాలు ఏదైతే ఉన్నాయో పథకాలు దృష్టిలో పెట్టుకున్నా సరే మరి ఆ రోజున పెన్షన్ మరి 3000 ఉన్నది 1000 రూపాయలు పెంచి మేము 4000 రూపాయలు ఇస్తా ఉన్నాం. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మరి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మొదటనే 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు ఇచ్చిన సందర్భం మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తల్లికి వందనం, మరి చదువుకునే పిల్లలకి తల్లికి వందనం కూడా ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా గత ప్రభుత్వం ఏంటంటే కొంతమందికి ఇవ్వడం జరిగింది. మరి మన ప్రభుత్వంలో ప్రతి ఒక్క విద్యార్థికి విద్యార్థులకు అందే విధంగా కూడా తల్లికి వందనం కార్యక్రమం కూడా మరి ప్రజలందరూ కూడా ఉపయోగపడే విధంగా ఉందని చెప్పి అందరూ కూడా వ్యక్తం చేయడం జరుగుతుంది. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు మేము ఏదైతే 3 గ్యాస్ సిలిండర్లు మేము చెప్పామో మరి దానిలో భాగంగా కూడా 2 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా దానికి కూడా మరి ఆనందాన్ని వ్యక్తం చేస్తుంది. ఈ ప్రభుత్వానికి పూర్తిగా ప్రజలందరి యొక్క ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పి చాలా ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈ కూటమి నాయకులు కూడా నియోజక ప్రజలకు కానీ ఎవరికి ఏదున్నా సరే కూటమి నాయకులు ప్రతి సందర్భంలో కూడా ప్రతి విషయంలో కూడా వారికి అందరికీ కూడా అందుబాటులో ఉంటారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా పెన్షన్ కూడా చూడండి, మరి గతంలో ఏంటంటే పెన్షన్ వృద్ధాప్యులు 3000 రూపాయలు ఉంటే మరి మనం 4000 రూపాయలు చేస్తాం. అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ 6000 రూపాయలు ఇస్తున్నాం. డిజేబుల్గా ఉన్నటువంటి మరి గత ప్రభుత్వం ఇవ్వలేదు 15,000 రూపాయలు ఇవ్వడం కూడా మేము జరుగుతుంది. మరి కొత్త పెన్షన్లు కూడా మరి ఏదైతే కొద్దిగా విడోస్కి కానీ మరి వివిధ రకాలైన పెన్షన్లు కూడా ఉన్నటువంటి వాళ్ళకి కూడా కొత్త పెన్షన్లు కూడా మేము త్వరలోనే అవి కూడా ప్రజలందరూ కూడా అందుబాటులో ఉండే విధంగా మేము ముందుకెళ్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకో. ఒకటే విషయం మేము చెప్పదలుచుకున్నాం ప్రజలందరికీ కూడా, ఈ ఎన్డీఏ ప్రభుత్వం అన్నది పూర్తిగా ప్రజల పక్షాన ప్రజలకు అండగా ఉండే ప్రభుత్వం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మేము చూస్తున్నారు ఏదైతే మనం సంక్షేమ పథకాలు కానీ అంటే రాష్ట్రానికి ఒక సంక్షేమమే కాదు, దాని సమానంగా అభివృద్ధి కూడా ఉండాలి. కాబట్టి దానిలో చూసుకోండి ఒక ఇండస్ట్రీస్ వల్ల లక్షల కోట్ల రూపాయలతో మరి విదేశాల నుంచి కానీ వివిధ రాష్ట్రాల నుంచి కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే విధంగా కూడా మరి ముందుకు వస్తున్నారు ఇండస్ట్రీస్ కూడా. మరి అభివృద్ధి కూడా కావాలి కాబట్టి రోడ్ల విషయం చూడండి, మరి గతంలో గత 5 సంవత్సరాలు కూడా ఒక రోడ్డు కూడా వేయలేని ప్రభుత్వం మరి ఈ రోజున మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలందరికీ కూడా అన్ని చోట్ల కూడా మంచి రోడ్లు వేసి ప్రజలకు రవాణా విధానం అన్ని రకాలుగా కూడా వారిని ఆదుకున్న పరిస్థితి ఈ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు. రాబోయే రోజుల్లో కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం అన్నది పూర్తిగా ప్రజలకు అందుబాటులో ఉంటుంది. రాష్ట్రాన్ని అభివృద్ధి భాగంలో ముందుకు వెళ్ళే విధంగానే మరి మన ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ వెళ్తున్నారు. అదేవిధంగా మోడీ గారు కూడా మరి మోడీ గారి సహకారంతో మన ఆంధ్ర రాష్ట్రాన్ని రాబోయే రోజుల్లో స్వర్ణాంధ్ర దిశగా కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ రోజున నర్సాపురం నియోజకవర్గంలో తొలి అడుగు కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రజల దగ్గరికి ఇంటింటికి వెళ్తా ఉన్నాం. ఇక్కడ మేము చిట్టవరం, గొంది, అలాగే లాకుపేట ఇవన్నీ కూడా వెళ్తూ ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు చాలా హ్యాపీగా, చాలా ఆనందంగా మాకు ప్రభుత్వం చాలా బాగా చేస్తుంది, ఈ ప్రభుత్వం మంచి పరిపాలన ఇస్తుంది అని చెప్పని ఎంతో ఆనందంగా చెబుతూ ఉన్నారు. అంతేకాదు, ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు కూడా ప్రతి ఇంట్లోని కూడా అన్నీ కూడా అందుతున్నాయని చెప్పని వాళ్ళందరూ హ్యాపీగా ఎంతో బాగా చెబుతూ ఉన్నారు. ఇవాళ మనం ఆలోచించవలసింది ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉండగా ఈ రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలోకి నెట్టేసి, ఖజానా ఖాళీ చేసి, మనకు విపరీతమైన అప్పులు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి వదిలిపెడితే, ఈవేళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ముగ్గురు పాడైపోయిన రాష్ట్రాన్ని మళ్ళీ బాగు చేయడానికి ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అమలు చేయడానికి ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని ఆదరించాలి, ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆదరించాలి. రాబోయే రోజుల్లో ప్రజల మద్దతు ఈ ప్రభుత్వానికి కావాలని చెప్పని ఇంటింటికి వెళ్ళినప్పుడు ప్రజల సమస్యలు విని వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి మేమందరూ కూడా కృతనిశ్చయంతో పనిచేస్తామని చెప్పని కోరుకుంటూ జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై మోడీ గారు.